హాయ్ హలో, నేను మీ Vijay Kumar illuri. ఈరోజు లేటెస్ట్ న్యూస్ ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు ఒక లిస్ట్ అయితే విడుదల చేసినామని మనకు వచ్చిన సమాచారం ప్రకారం, న్యూస్ ప్రకారం మీకు నేను తెలియజేస్తున్నాను. అయితే ఈ ఇందిరమ్మ ఇళ్ళ గురించి మనకు వచ్చిన ఈ అప్డేట్ ఏంటంటే కొద్ది కొద్దిగా మనం చెక్ చేసుకుందాం. ఎవరికైతే ఇల్లు పక్కా ఇల్లు లేదో వారి కొరకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ వారి కోసం పక్కా ఇల్లు కట్టించడానికి ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చామని మనకైతే వచ్చిన న్యూస్ ప్రకారం మనం ఈరోజు మాట్లాడుతున్నాం. తెలంగాణ ప్రభుత్వం వెనుకబడిన వర్గాలకు అభ్యున్నతి అనే సంక్షేమ కార్యక్రమాలను ప్రారంభించింది. వాటిలో ఇందిరమ్మ ఇల్లు పథకం గృహ నిర్మాణం అవసరమైన వారికి ఆర్థిక సాయం అందించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. తెలంగాణ ఇందిరమ్మ ఇల్లు మంజూరు జాబితా రెండు వేల ఇరవై ఐదులో పేర్లు ఉన్న లబ్ధిదారులకు శాశ్వత ఇల్లు నిర్మించుకోవడానికి ఐదు లక్షల వరకు ఇస్తుంది. ఇది ఏంటంటే ఆల్రెడీ ఎవరికైతే ఇల్లు అంటే జాగా ఉండి కానీ, మరి రేకుల షెడ్డు అట్లాంటి పాతబడిన ఇల్లు ఉన్నాయి కానీ వాళ్ళు కట్టించుకోవడానికి మాత్రం ఈ యొక్క ప్రభుత్వం ఐదు లక్షల వరకు ఆర్థిక సాయం చేసి వారికి ఇల్లు కట్టించడానికి చేస్తుంది అని ఈ యొక్క న్యూస్లో వచ్చింది. తర్వాత ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం అంటే ఏంటిది చాలామంది తెలియదు. దాని గురించి మనం చిన్న టాపిక్ మాట్లాడుకుందాం. ఇందిరమ్మ ఇల్లు గృహ పథకం అనేది శాశ్వత సిమెంటు ఇళ్ల నిర్మాణానికి ఆర్థిక సహాయం అందించడానికి రూపొందించబడిన గృహ సంక్షేమ కార్యక్రమం. అనేక కుటుంబాలు ఇప్పటివరకే చొరవ నుండి ప్రయోజనం పొందాయి మరియు కొత్త దరఖాస్తుదారులు ప్రభుత్వ సహాయం పొందడానికి ఆర్థిక వెబ్సైట్ను దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఎవరైనా ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వాళ్ళు ఉంటే మన అధికారిక వెబ్సైట్ ఉంది తెలంగాణ ఇందిరమ్మ ఇల్లుది, దాంట్లోకి వెళ్ళి కూడా మనం అప్లై చేసుకోవచ్చని ఈ యొక్క న్యూస్లో మనకు చెప్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ళ వల్ల ప్రయోజనాలు ఏంటి? అర్హత కలిగిన లబ్ధిదారులకు ఐదు లక్షల వరకు ఆర్థిక సాయం, పేద మరియు వెనుకబడిన కుటుంబాలకు స్థిరమైన గృహాలను అందించడం ద్వారా జీవన ప్రమాణాలను మెరుగుపరచడం, సరైన గృహ వసతి లేని వారికి శాశ్వత ఇంటి నిర్మాణం, ఆర్థిక బలహీన వర్గాలకు గృహ భద్రత కల్పించడం ద్వారా సామాజిక అభ్యున్నతి, ప్రభుత్వ సంక్షేమ విధానాల కింద మహిళలకు మరియు అణగారిన వర్గాలకు మద్దతు. ఎవరైతే పేదవారు ఉంటారో, అణగారిన వర్గాలు కానీ ఇంకా పేద కుటుంబాలు కానీ వారి కోసము ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు అనేది చాలా ఉపయోగపడుతుందని ఈ యొక్క గవర్నమెంట్ స్కీమ్ ఇది. ఇందిరమ్మ ఇల్లు హౌసింగ్ పథకానికి ఎవరు అర్హులు? ఇందిరమ్మ ఇళ్లకు అర్హత పొందాలంటే నివాస అర్హత, దరఖాస్తుదారులు తెలంగాణలో శాశ్వత నివాసి అయి ఉండాలి లేదా కనీసం ఐదు సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో నివసించి ఉండాలి. ఆర్థిక వర్గం, దరఖాస్తుదారుడు ఎవరైతే అంటే ఇంకా ఆర్థికంగా వారు వెనుకబడి ఉన్నారు, ఎవరైతే బీపీఎల్ బిలో పావర్టీ లైన్ కింద ఉన్నారో వారు కూడా ఈ దానికి ఇందిరమ్మ ఇల్లుకి అర్హులుగా ఉంటారు. ఆదాయ పరిమితి గవర్నమెంట్ ఏదైతే మనకు సూచిస్తుందో ఆదాయ పరిమితి అంతకు మించి మించకూడదు.
మళ్ళా వారి యొక్క గృహస్థితి, వారికి ఇల్లు లేదు లేక ఇంకా స్థలం ఉంది కానీ వారు కట్టించుకోవడానికి పైసలు లేవు, అలాంటి వారిని, ఇంకా స్థలం లేదు ఇల్లు లేదు వారిని ఈ ప్రభుత్వం ఎన్నిక చేస్తుంది. ధృవీకరణ పత్రాలు ఏంటంటే ఆధార్ కార్డు ఇంకా మొ మొబైల్ నెంబర్ ఉంటే సరిపోతుంది. ఇల్లు మంజూరు జాబితాలో మీ పేరు ఎలా తనిఖీ చేయాలి? తెలంగాణ ప్రభుత్వం పౌరుల తమ లబ్ధిదారుల స్థితిని ఆన్లైన్లో తనిఖీ చేయడాన్ని సులభంగా తరం చేసింది. ఇందిరమ్మ ఇల్లు మంజూరు జాబితా రెండు వేల ఇరవై ఐదులో మీ పేరు చేర్చబడిందో లేదో తనిఖీ చేయడానికి ఈ దశలను అనుసరించండి. లబ్ధిదారులు జాబితాను తనిఖీ చేయడానికి దశల వారీ ప్రక్రియ. వెబ్సైట్ ఒకటి ఆల్రెడీ ఉంది, మన మీ అందరికీ తెలుసు. indirammaillu dot Telangana dot government dot ఇన్కు వెళ్ళి ఆన్లైన్కు వెళ్ళి అప్లికేషన్ సెర్చ్పై క్లిక్ చేయండి. హోమ్ పేజీలో అప్లికేషన్ సెర్చ్ ఆప్షన్ను గుర్తించి దానిపై క్లిక్ చేయండి. అవసరమైన వివరాలను నమోదు చేయండి. మీ ఆధార్ లేదా మొబైల్ రిజిస్ట్రేషన్ నెంబర్ను అక్కడ ఫిలప్ చేయండి. ఏ చేసిన తర్వాత గో బటన్ అని ఉంటుంది, కింద గో బటన్ని మీరు ప్రెస్ చేసినట్లయితే జాబితాను వీక్షించవచ్చు. అంటే ఆ లిస్ట్లో మీ పేరు ఉందో లేదా అనేది లీ లిస్టు వస్తుందని మనకైతే అధికారికంగా ఒక న్యూస్ ద్వారా వచ్చింది, అది మీకు చెప్తున్నాను. సో అక్కడ తనిఖీ చేసుకోవచ్చు. ఒకవేళ అవసరమైతే ఆ పీడిఎఫ్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. జాబితాను తనిఖీ చేయడానికి ప్రత్యామ్నాయ పద్ధతి. మీరు జాబితాను ఆన్లైన్లో తనిఖీ చేయలేకపోతే మీ సమీపంలోని ప్రజాసేవ కేంద్ర, ఎంపీడీఓ, మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయం, మున్సిపల్ కార్యాలయం సంప్రదించవచ్చు. లబ్ధిదారుడి స్థితిని ధృవీకరించడంలో అధికారులు సహాయం చేస్తారు మరియు తదుపరి మార్గదర్శకాలను అందిస్తారు. నవీకరణ మరియు ప్రభుత్వ చొరవలు. తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు గృహ నిర్మాణ పథకం అమలు పెంచడంపై చురుగ్గా కృషి చేస్తుంది. ఈ పథకంతో పాటు పేద మరియు అణగారిన వర్గాల జీవితాలను మెరుగుపరచడానికి ప్రభుత్వం అనేక ఇతర గృహ నిర్మాణ మరియు సంక్షేమ కార్యక్రమాలను కూడా ప్రారంభించింది. పథకం యొక్క ముఖ్య లక్షణాలు: పారదర్శకత, లబ్ధిదారుల ఎంపిక, కఠినమైన అర్హత ప్రమాణాల ఆధారంగా దరఖాస్తులు సమీక్షిస్తారు. ఫాస్ట్ ట్రాక్ ఆమోద ప్రక్రియ, నిర్మాణ పురోగతి ఆధారంగా ఆమోదించబడిన లబ్ధిదారులకు దశల వారీగా నిధులు అందుతాయి. జిల్లాల వారీగా లబ్ధిదారుల జాబితా సులభంగా యాక్సెస్ కోసం జాబితా ఆన్లైన్లో అందుబాటులో ఉంటుంది. ఇక ఇది ఎవరెవరికి అందిస్తారంటే పారదర్శకంగా ఎవరికి కూడా ఎలాంటి ప్రమేయం లేకుండా రాజకీయాలు కానీ ఇంకా అలాంటివి ఏమి ఉండవు. కేవలం ప్రభుత్వం ఎంపిక చేసిన వారికే ఇస్తామని ఈ యొక్క గవర్నమెంట్ అయితే చెప్తుంది. ప్రభుత్వం ఈ యొక్క గవర్నమెంట్ అయితే చెప్తా ఉంది. తర్వాత ఇంటి నిర్మాణానికి ఇందిరమ్మ ఇల్లు, ప్రతి పౌరుడికి శాశ్వత గృహ సదుపాయం కల్పించడానికి తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు గృహ నిర్మాణ పథకం రెండు వేల ఇరవై ఐదు ఒక ముఖ్యమైన అడుగు.
మీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకుంటే ఇందిరమ్మ ఇల్లు మంజూరు జాబితా రెండు వేల ఇరవై ఐదులో మీ పేరును తనిఖీ చేయడం చాలా అవసరం. జాబితా ఇప్పుడు ఆన్లైన్లో అందుబాటులో ఉంది మరియు లబ్ధిదారులు ఆధార్ లేదా మొబైల్ నెంబర్లను ఉపయోగించి వారి ధృవీకరణ స్థితిని తెలుసుకోవచ్చు. మరిన్ని సహాయం కోసం మీ మీ సమీపంలోని ప్రజాసేవా కేంద్రాన్ని సందర్శించండి లేదా ప్రభుత్వ అధికారులను సంప్రదించండి. సంక్షేమ కార్యక్రమాల నుండి మీరు ప్రయోజనం పొందేలా చూసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వ పథకాల గురించి తాజా సమాచారంతో తాజాగా ఉండండి. ఇదండి ఈరోజు న్యూస్. మరి మీరు కూడా అర్థమైంది అనుకుంటా. అర్థం కాకపోతే కా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు ఇంకా వివరంగా నేను తెలియపరుస్తాను. అంతవరకు సెలవు. Bye bye, thank you.